It's no doubt. Hi అండి, sixty four Arts స్వాగతం. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? చూస్తున్నారు కదండి, సేమియా పాయసం అండి. అన్నిటికంటే ముఖ్యంగా పదే పది నిమిషాల్లో సేమియా పాయసం ఎలా చేయాలో ఇప్పుడు మీరు చూడబోతున్నారండి. పర్ఫెక్ట్గా ఉంటే ఏమంటే ఒక నిమిషం అటు ఇటు అవుద్దండి. పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు చేయండి. పది నిమిషాల్లో అద్భుతమైన తీపి, తేనె కంటే మధురమైన సేమియా పాయసం రెడీ అయిపోద్ది. మీరు ఫస్ట్లో చూసారు కదండి, ఒక కప్పు సేమియా, హాఫ్ కప్పు షుగరు, నెయ్యి కావాల్సినంత, ఎంత వేసుకుంటే అంత నెయ్యి. ఫస్ట్ ఏం చేస్తారంటే మూడు పొయ్యిలు దాని మీద పెట్టుకుంటే కరెక్ట్గా పది నిమిషాల్లో అయిపోద్దండి. మనం ఏంటంటే ఒక కప్పు తీసుకున్నాం కదా సేమియాని, దాన్ని మనం ఏం చేస్తున్నామంటే మూడు కప్పులు వాటర్ ఫస్ట్ వేడి చేసుకున్నాం, ఒక లీటర్ పాలు పోసామండి. చూడండి, మూడు పొయ్యిల మీద చేస్తే పది నిమిషాలు అయిపోద్ది. ఈ రోజుల్లో సహజంగా మూడు పొయ్యిలు అందరికీ ఉంటాయి. చూసారు కదా, ఒక మళ్ళీ చెప్తున్నానంటే ఒక కప్పు సేమియా తీసుకున్నాము, హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నామండి. చక్కగా ఏం చేసామో ఆ కప్పుతోనే మూడు కప్పులు వాటర్ ఫస్ట్ మనం వేడి చేసుకుంటున్నాం. తర్వాత లీటర్ పాలు, ఇక్కడ చూడండి నెయ్యి, కొబ్బరి ముక్కలు. ఫస్ట్ ఏంటంటే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అంతా కూడా చక్కగా సిమ్లో పెట్టుకోండి. చూడండి, నేను మాట్లాడుతుంటాను, చక్కగా వే నీళ్ళన్నీ కూడా వేడైపోయింది, పాలు అలా పొంగినాయండి. మీరు కనుక ఏదో ఉంటూ ఏదో ఫోన్లో మాట్లాడుతుంటే ఇది పది నిమిషాల్లో అవ్వదు. ఫోన్ మొత్తం అంతా కట్టేస్తే కరెక్ట్గా వస్తుంది. నేను కూడా అలాగే ఏంటంటే నేను మామూలుగానే ఉన్నా, మా పక్క వాళ్ళు ఏం చేసి ఫోన్ మాట్లాడితే అన్నారు, పక్కన పోయింది. పక్కగా జీడిపప్పు కూడా ఫ్రై చేసేసుకొని, వీలుంటే కూడా దాంట్లో కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. జీడిపప్పు మాత్రం చక్కగా మంచి కలర్ అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చెప్పే కదండి, దాంట్లో కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు, అట్లాగనే చక్కగా బాదం కూడా వేసుకోవచ్చు అండి. చక్కగా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఆ మంచి కలర్ వచ్చేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పాలు పొంగేస్తున్నాయి చూసారా? ఫోన్ మాట్లాడుతుంటే అట్లాగే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మనం జీడిపప్పు తీసాం కదా, దాంట్లోనే మనం ఒక కప్పు సేమియా అనుకున్నాం కదండి, ఆ సేమియా వేసి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేయాలండి. ఆ తర్వాత ఏంటంటే నీళ్లు కాగినాయి కదా, చూడండి, ఆ నీళ్ళన్నీ కూడా చక్కగా ఏంటంటే దాంట్లో పోసేసుకుందామండి సేమియాలో. సేమియా బాగా ఫ్రై అవ్వాలి, చెప్పాను కదా, మంచి కలర్ రావాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉండాలి. ఎంతోసేపు పట్టదండి, జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేస్తే అయిపోద్దండి. మొత్తం టోటల్ అంతా కూడా టెన్ మినిట్స్లో అయిపోద్ది, don't worry. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఏమంటే నాకు పదకొండు నిమిషాలు అయిందండి, నా పన్నెండు నిమిషాలు అయింది, దయచేసి పెట్టకండి, ఒక నిమిషం అటో ఇటో. చక్కగా ఏంటంటే ఆ సేమియా కూడా ఏంటంటే ఉడకాలండి బాగా. ఎంతవరకు ఉడకాలి? నేను సేమియా చెప్పాను, ఆ ఉడికేస్తుంది పోసానంటే కాదు కదా. వీడియో అనేది కరెక్ట్గా చూసేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అలా విరవండి, ఆ విరిస్తే వెంటనే తక్కువ మధ్యలో కట్ అవ్వాలన్నమాట. మరి ఎక్కువ ఉడికించారనుకోండి మరి బాగా మెత్తగా ఉండదు. చక్కగా పంటికి తగులుతూ ఉంటే అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి. పది నిమిషాలు అంతే. మీ వారు మీ పిల్లలు కాళ్ళు కడుక్కొని డైనింగ్ టేబుల్ వచ్చేలోపు చేసేస్తారండి. అట్లాంటి వీడియోస్ చేస్తున్నాను నెక్స్ట్ నుంచి. కాబట్టి ఈ వీడియోని మాత్రం అందరికీ ప్రమోట్ చేసి అందరికి పంపించండి. మీ అందరు పంపిస్తే కదా నేను చేసేది. చెప్పండి, మొత్తం లైక్ చేసేసి అందరికి పంపించండి. పది నిమిషాలు అయిన రోజు నా కామెంట్ పెట్టండి. నేను ఏమైనా ఇంకా పొరపాటు చేస్తుంటే సరిదిద్దుకుంటా. ఆ పాలన్నీ దాంట్లో పోసి చక్కగా బాగా మరిగిచ్చేద్దామండి. హైలో పెట్టేసేయండి, ఏం పర్వాలా.
వెంటనే హైలో పెట్టేస్తాను, ఒక సెకండ్ ఒక సెకండ్ హాఫ్ సెకండ్ పెట్టేసి మళ్ళీ ఇలా తిప్పేసేయండి, లోకి వచ్చేస్తుంది. అద్భుతమైన టేస్ట్, తేనె కంటే మధురమైంది. చెప్పాను కదా, దీనికి ఒక కప్పుకి హాఫ్ కప్పు షుగర్. చక్కగా షుగర్ ఏంటంటే దాంట్లో వేసేసే బాగా కరగాలండి షుగరు. తను తిప్పుతూ ఉన్నారనుకోండి చక్కగా ఈజీగా కరిగిపోద్ది, ఎంతోసేపు కూడా పట్టదు. మన కాన్సెప్ట్ ఏంటో తెలుసు కదా, అద్భుతమైన వీడియో అండి. నేనైతే మాత్రం ఈ వీడియో మీరు చేసి పది నిమిషాల్లో వచ్చిన తర్వాత కామెంట్ పెట్టండి. మూడు పొయ్యిలు అయితే కంపల్సరీ అండి. ఏముంది చెప్పండి, టకటకటక చేసేస్తాం. చక్కగా బాగా ఫ్రై ఉడకాలి, బాగా బాగా ఉడకండి. ఆ తర్వాత ఉంటే ఉంటుందండి అసలు మధురమే, అంత మధురంగా ఉంటుందండి. చక్కగా ఏంటంటే ఈలోపు ఏం చేస్తారంటే ఇలాచి చూపించా కదా మొదట్లో, ఈలోగా మీరు ఏం చేస్తారు అంటే మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న జీడిపప్పు కానీ కొబ్బరి కానీ ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో వేసేయండి. ఏమంటే దీంట్లో కొబ్బరి వేస్తే ఆ టేస్ట్ వేరండి. చక్కగా ఫ్రై చేయండి. మధ్యలో ఇలాచి కలుపుకున్నాక అది కూడా నేను కలిపేసాను. ఓకే, ఆ తర్వాత చూడండి పక్కన షేర్ చేయండి. వేడి వేడిగా తింటే కప్పులు వేసిస్తే అద్భుతంగా ఉంటుందండి. ఈ పది నిమిషాల్లో రెడీ అయ్యే ఈ సేమియా పాయసాన్ని మీరు చక్కగా తీసుకోవచ్చు. ఒకవేళ మిగిలితే రెండు రోజులు కూడా ఫ్రిడ్జ్లో ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.